మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నల్గొండ జిల్లా మునుగోడు మండలం కొరటికల్ గ్రామంలో బెల్టు షాపులను నిషేధించాలని నిర్ణయం తీసుకున్నందుకు Rajagopal Reddy ఫ్లెక్సీకి గురువారం పాలాభిషేకం చేశారు. అనంతరం గ్రామంలో బెల్ట్ షాపులు నిషేధించాలని గ్రామస్తులు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. బెల్ట్ షాపులు మూసేయాలని ఇటీవల నల్లగొండ మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి Rajagopal Reddy రాత్రి సమయంలో కొరటికల్ గ్రామస్తులతో సమావేశమైన సంగతి అందరికీ తెలిసిందే. దీనితో బెల్టు షాపుల నిర్మూలన కమిటీగా ఏర్పడిన మహిళలు బెల్టు షాపులు నడపొద్దంటూ యుద్ధం ప్రకటించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.